2 రెండో అధ్యాయం. నా కుమారుడా, క్రీస్తు యేసులో ఉన్న కృపచేత బలవంతుడై ఉండు. చాలామంది సాక్షుల సముఖంలో నా వల్ల నీవు విన్న సంగతులను ఇతరులకు నేర్పగల నమ్మకమైన మనుషులకు అప్పజెప్పు. క్రీస్తు యేసు మంచి సైనికునిలాగా కడగండ్లు అనుభవించు. యుద్ధానికి వెళ్ళేవాడెవడూ మామూలు జీవిత విషయాలలో చిక్కుకోడు. తనను సైనికుడుగా నమోదు చేసిన వాణ్ణి సంతోషపెట్టాలని అతడి ఆశ. మరొకటి, ఎవరైనా సరే ఆటల పోటీలో పాల్గొంటూ ఉంటే అతడు నియమాల ప్రకారం చేయకపోతే అతడికి కిరీటం లభించదు. ప్రయాసపడే రైతుకు మొదటి పంటలో పాలు రావాలి. నేను చెప్పేది ఆలోచించుకో. ప్రభువు అన్ని విషయాలలో నీకు గ్రహింపు దయచేస్తాడుగాక. నా శుభవార్త ప్రకారం దావీదు సంతానమైన యేసుక్రీస్తు చనిపోయిన వారిలో నుంచి సజీవంగా లేచాడని జ్ఞాపకం ఉంచుకో. శుభవార్త కోసం నేను నేరస్తుడిలాగా సంకెళ్ల పాలై కష్టాలు అనుభవిస్తూ ఉన్నాను. కానీ దేవుని వాక్కు సంకెళ్ల పాలు కాలేదు. అందువల్ల దేవుని చేత ఎన్నికైన వారికి క్రీస్తు యేసులో ఉన్న విముక్తి, రక్షణ, దానితో పాటు శాశ్వత మహిమ కలగాలని వారి కోసం అన్నీ ఓర్చుకుంటున్నాను. ఈ మాట నమ్మదగినది. మనం ఆయనతో చనిపోయిన వారమైతే ఆయనతో కూడా జీవిస్తాం కూడా. సహించే వారమైతే ఆయనతో పరిపాలన చేస్తాం కూడా. ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరగనంటాడు. మనం అపనమ్మకస్తులమైనా ఆయన నమ్మదగిన వాడుగానే ఉండిపోతాడు. తనను తాను ఎరుగననలేడు. ఈ సంగతులను వారికి జ్ఞాపకం చెయ్యి. ప్రభువు సమక్షంలో వారిని ప్రోత్సహిస్తూ ఏవేవో మాటల గురించి జగడమాడకూడదని వారికి చెప్పు. అలాంటి జగడం వ్యర్థమైనది, వినేవారిని చెడగొట్టేది. నీవైతే యోగ్యుడుగా, సిగ్గుపడనక్కరలేని పనివాడుగా, సత్యవాక్కు సరిగా ప్రయోగించేవాడుగా నిన్ను నీవు దేవునికి కనబరుచుకోవడానికి ఆసక్తితో కృషి చేయి. అపవిత్రమైన వట్టి వదరబోతుతనం విసర్జించు. అలా మాట్లాడేవారు అంతకంతకు భక్తిహీనులవుతారు. వారి మాటలు కుళ్ళు చేసే కొరుకు పుండులాగా ప్రాకిపోతాయి. అలాంటి వారిలో హుమెనైయస్, ఫిలేతస్ ఉన్నారు. వారు సత్యం నుంచి వైదొలిగి చనిపోయిన వారు లేచే కాలం ఇంతకు ముందే గతించిందని చెబుతూ కొందరి విశ్వాసాన్ని తారుమారు చేస్తున్నారు. అయినా దేవుడు వేసిన గట్టి పునాది నిలిచే ఉంది. దాని మీద ముద్రగా ఇలా రాసి ఉంది, తన వారు ప్రభువుకు తెలుసు. క్రీస్తు పేరు ఒప్పుకునే ప్రతి ఒక్కరూ దుర్మార్గం నుంచి వైదొలగాలి. గొప్ప ఇంటిలో బంగారు, వెండి పాత్రలు మాత్రమే కాకుండా చెక్కతో, మట్టితో చేసినవి కూడా ఉన్నాయి. కొన్ని ఘనత కోసం, మరికొన్ని ఘనహీనత కోసం ఉన్నాయి. ఎవడైనా ఈ రెండో గుంపుకు వేరై తనను శుద్ధి చేసుకుంటే అతడు ఘనత కోసమైన పాత్ర అయి ఉంటాడు. పవిత్రమైన యజమానికి ఉపయోగకరమైన వాడు ప్రతి మంచి పనికి తయారవుతాడు. యువకులకు కలిగే చెడు కోరికల నుంచి పారిపో. శుద్ధ హృదయంతో ప్రభువుకు ప్రార్థన చేసేవారితో కూడా నీతి న్యాయాలను, నమ్మకాన్ని, ప్రేమను, శాంతిని ఆసక్తితో అనుసరించు. తెలివి తక్కువ మూర్ఖ వివాదాల నుంచి తప్పుకో. అవి జగడాలను పుట్టిస్తాయని నీకు తెలుసు. ప్రభు సేవకుడు జగడమాడకూడదు. కానీ అందరి మీద దయచూపాలి, ఉపదేశించగలవాడై ఉండాలి, అపకారాన్ని సహించాలి, ఎదిరించే వారిని సాత్వికంతో సరిదిద్దాలి. సత్యం తెలుసుకోవడానికి దారితీసే పశ్చాత్తాపం వారికి దేవుడు అనుగ్రహిస్తాడేమో. తన ఇష్టప్రకారం చేయడానికి వారిని చెరబట్టిన అపనింద పిశాచం వలలో నుంచి వారు బుద్ధి తెచ్చుకొని తప్పించుకుంటారేమో.